సాయికృష్ణ చేతిలో దారుణ హత్యకు గురైన అప్సర మృతదేహానికి ఉస్మానియా ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. ఈ కేసులో పోస్టుమార్టం రిపోర్టే కీలకం కానుంది. అప్సర గర్భవతి అని సాయికృష్ణ చెప్తున్నాడు. అప్సర తల్లి మాత్రం కొందరు కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని చెప్తున్నారు. ఇప్పటికే నిందితుడికి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. నిందితుడిని పోలీసులు చెర్లపల్లి జైలుకు తరలించారు.
ఒరే ఈ పిల్ల ఎవర్రా అంటే ఇక్కడే ఉంటుంది, కొత్తగా వచ్చారు చెన్నై నుంచి అని చెప్పారు. జాగ్రత్తరా బాబు ఈ ఆడపిల్లలతో అని చెప్పి కూడా రెండు మూడు సార్లు నేను అక్కడ ఉన్న పిల్లలకు కూడా నేను ఈ అమ్మాయి బిహేవియర్లో బిహేవియర్ అంటే అది చైల్డ్.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, అప్సర మృతదేహానికైతే పోస్ట్ మార్టం కంప్లీట్ అయిందనే చెప్పవచ్చు. అయితే ఆ రిపోర్ట్ ఇప్పుడు కీలకం కానుంది. దీనికి సంబంధించి అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి? ఇటు సాయికృష్ణ కూడా ఆమె గర్భ గర్భం దాల్చిందని చెప్తున్నాడు. ఒకవేళ అదే నిజమైతే ఈయనకి ఏ సెక్షన్ల కింద ఇంకా కేసులు నమోదు చేసే అవకాశం ఉంది?
Thank you Amani. Hyderabad లో సంచలనం సృష్టించిన అప్సర హత్య కేసులో అప్సర బాడీకి అయితే ఉస్మానియా మార్చులో అయితే పోస్ట్ మార్టం అయితే పూర్తయింది. ప్రస్తుతం అప్సర బాడీని అయితే అంబర్పేట శ్మశాన వాటికి అయితే తరలించారు. అక్కడే అంత్యక్రియలు పూర్తి చేస్తామని చెప్పి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే తెలియజేయడం జరిగింది. మొత్తానికి ఇప్పుడు జరిగిన పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే చాలా కీలకంగా మారనుంది. ఈ ఒక నిన్న జరిగిన విచారణలో సాయికృష్ణ మాత్రం అప్సర అయితే గర్భవతి అనేది చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక ప్రస్తుతం అయితే సాయికృష్ణకి three zero two two zero one కింద సెక్షన్ కేసు కేసు నమోదు చేసి ఆ చంచల్గూడ జైలుకి అయితే పద్నాలుగు రోజుల రిమాండ్కి అయితే తరలించడం జరిగింది. ఒకవేళ ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో కనుక ఆ అప్సరా కనుక గర్భవతి అని కనుక తెలిస్తే మళ్ళీ ఎక్స్ట్రా సెక్షన్స్ ఇంకా తన మీద పెట్టడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే పోస్ట్ మార్టం అయితే పూర్తయింది. మొత్తానికి ఈ ఇన్సిడెంట్ లో చూసుకున్నట్టయితే మొదటి నుంచి కూడా ఒక్కొక్క సంచలన విషయం అయితే బయటకు వస్తుంది. మొదట్లో అయితే తన మేనమామ అని చెప్పి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ రిజిస్టర్ చేయడం, అలాగే తనను వెతకమని చెప్పి పోలీసులకు కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తాన్ని పోలీసులు అయితే ఛాలెంజింగ్ గా తీసుకున్న ఈ కేసుకైతే వెంటనే దర్యాప్తు అయితే ప్రారంభించారు. అప్సరాని ఆ ఎక్కడైతే ఎక్కించుకున్నా అక్కడి నుంచి సీసీటీవీ ఫుటేజ్ అయితే పోలీసులు అయితే పూర్తిగా పరిశీలించి ఆ మొత్తానికి శంషాబాద్ లో వీళ్ళిద్దరే ట్రావెల్ చేశారా అనే సీసీటీవీలో చూడటం వల్ల వెంటనే పోలీసులు అయితే వీళ్ళిద్దరిని ఎవరైతే సాయికృష్ణ వెంటనే అదుపులోకి తీసుకుని పూర్తిగా విచారించారు. విచారించడంతో మొత్తం పూర్తి నిజాలైతే తనైతే చెప్పాడు. అప్సర తనకు వివాహేతర సంబంధం ఉంది, అలాగే ఇదివరకు కూడా తనకి అబార్షన్ చేయించానని కూడా తనైతే చెప్తున్నాడు. అలాగే ఇప్పుడు చనిపోయే చంపినప్పుడు కూడా అప్సర అయితే ఆ గర్భవతిగానే ఉందని తనైతే చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం అప్సరకి ఎటువంటి అబార్షన్ అయితే జరగలేదు, అలాగే సాయికృష్ణ పూర్తిగా నమ్మే మేము ఇంట్లోకి రానిచ్చాం తప్ప తను నన్ను అక్క అక్క అని పిలిచేవాడు, ఈ ఈ సంబంధంతోనే నేను తన ఇంట్లోకి పిలిపించాను తప్ప వేరే ఉద్దేశంతో అయితే కాదని ఆ తల్లిదండ్రులు అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఎక్కడైతే శంషాబాద్ తీసుకెళ్లారో అక్కడ వీళ్ళిద్దరికి మధ్యన మ్యారేజ్ సంబంధించి వాగ్వాదం జరగడంతో వెంటనే అక్కడ కోపదుతుడైన ఆ సాయికృష్ణ అయితే తన నిద్రలోకి జారుకోగానే వెంటనే తెల్లవారుజాము మూడింటికి అయితే తనని ఒక రాయితో కొట్టి చంపేయడం అయితే జరిగింది. కొట్టేసి వెంటనే కారులోని తన మృతదేహం అయితే రెండు రోజులు అయితే తన కారులోనే ఉంచుకోవడం జరిగింది. ఆ దుర్వాసన రావడంతో వెంటనే సరూర్ నగర్ లోని సెప్టిక్ మ్యాన్హోల్ ఏదైతే ఉందో దాంట్లోని అందులో పెట్టి మట్టి వేసి సిమెంట్ తో పూర్తి చేయడం అయితే జరిగింది. అలాగే అదే విధంగా అక్కడి నుంచి శంషాబాద్ తన మీద ఎటువంటి అనుమానం రాకుండా శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి వెళ్ళి తన మామయ్య అయినట్టు ఆ కేసు అయితే రిజిస్టర్ చేయడం జరిగింది. మొత్తానికి పోలీసులు అయితే ఈ కేసు ఛేదించి ఆ సాయికృష్ణ అయితే అదుపులోకి తీసుకుని పూర్తిగా విచారిస్తూ అసలు నిజం అయితే బయటకు వచ్చింది. ప్రస్తుతం అయితే అప్సరా డెడ్ బాడీ అయితే ఉస్మానియాలోని మార్చరీ అయితే పోస్ట్ మార్టం అయితే పూర్తయింది. ఇప్పుడు వాళ్ళ బాడీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి అయితే అప్పగించడం జరిగింది. అక్కడి నుంచి డైరెక్ట్ గా అంబర్పేట శ్మశాన వాటికలో అప్సరా డెడ్ బాడీకి అయితే మొత్తం అయితే అక్కడ అయితే జరుపు జరుపుతారు. ఆ తర్వాత ఏదైతే ఈ కేసులో ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే ప్రస్తుతం రానుంది. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ నిజంగానే అప్సరా గర్భవతి అయితే కనుక తనని ఆ ఎవరైతే సాయికృష్ణ మీద ఉన్నారో తనకి ఇంకా మీద కేసులు వేసి ఆ ఖచ్చితంగా దీనికి పడే శిక్ష అయితే జరుగుతుంది. మొత్తానికి ఈ కేసులో చూసుకున్నట్టయితే నిన్న రాత్రి అయితే శంషాబాద్ పోలీస్ స్టేషన్ లో అయితే సాయికృష్ణ కూడా హంగామా చేసినట్టు అయితే తెలుస్తుంది. తాను ఆత్మహత్య చేసుకుంటానంటూ సాయికృష్ణ బోర్న విలిపించినట్లు కూడా మనకైతే సమాచారం ఉంది. సాయికృష్ణ ప్రవర్తన చూసిన పోలీసులు భయపడిపోయినట్లు కూడా తెలుస్తుంది. తనను జైలు పంపినా సరే బతకనని సాయికృష్ణ చెప్పినట్టుగా తెలుస్తుంది. తనకు అసలు అప్సరాన్ని చంపే ఉద్దేశం లేనట్టు కూడా పోలీసులు అయితే వెల్లడించారు.
Right
యామిని.
right thank you Kumar.